హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా బొగ్గరికి అయితే వాగు వచ్చిందని తెలిసింది. సో ఇంక నేను నిద్ర లేవగానే అయితే బొగ్గేరు దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంక నేను వెళ్ళేసరికి అయితే ఇక్కడ చాలా బైకులు ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి, జాలర్లు అయితే వలేస్తున్నారు చేపల కోసం. సో నీళ్ళైతే చాలా హెవీగా వస్తున్నాయి ఇక్కడ. సో చూడండి ఎంతమంది జాలర్లు అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వాటర్ అయితే చూడండి ఫ్లోయింగ్ ఎంత ఉందో. అండ్ ఇంతకు ముందు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇట్లా వచ్చింది, మళ్ళీ ఇప్పుడే రావటం. ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా అయితే ఇలా వచ్చింది ఇది. సో జాలర్లు అయితే వలలు విసురుతున్నారు, కానీ చేపలు అయితే సరిగ్గా దొరకడం లేదు, ఎందుకంటే ఫ్లోయింగ్ ఎక్కువ ఉంది వాటరు. సో ఇంకో త్రీ డేస్ తర్వాత కానీ జాలర్లు కానీ ఇలా వలలు విసిరితే డెఫినెట్గా అయితే చేపలు దొరుకుతాయి. ఇప్పుడు వాటర్ ఫ్లోయింగ్ ఉండడం వల్ల అయితే చేపలు దొరకడం లేదు, కొందరికైతే కొన్ని కొన్ని చేపలు అయితే దొరుకుతున్నాయి. సో ఇదైతే మా ఊరు దగ్గర ఉన్న ఆత్మకూరు కాలువకైతే వెళ్తున్నాయి ఈ వాటర్ అనేవి. ఇంకో కాలువ ఉంది, పెద్ద కాలువ, అదైతే మన పెన్నా నదికి అయితే వెళ్తాయి. వాటర్ కనిపిస్తుంది కదా చూడండి, ఇదే మా బొగ్గేరు అయితే చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇక్కడైతే చూడండి కర్రలు మోసుకెళ్తున్నారు, ఎందుకంటే చేపలు పట్టడానికి. ఇలా వరదలు వచ్చినప్పుడు అందరూ అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే చెప్పలేం కదా ఎప్పుడేం జరుగుతుందనేసి. సో మనం సో ఇదేనమాట మా బొగ్గేరులో ఉన్న పెద్ద బ్రిడ్జి అయితే. సో చూస్తున్నారు కదా జనాలు అయితే ఎలా చూస్తున్నారు చేపల కోసం. సో వీళ్ళంతా నాకంటే ముందైతే వచ్చేసారు. సో చూడండి మొత్తం అయితే ఇక్కడే ఉంది మా ఊరు మొత్తం. సో వాటర్ అయితే చూడండి రెడ్ కలర్లో ఎలా అయితే ఫ్లో అవుతున్నాయో. ఇదిగో ఇక్కడ కూడా కొంతమంది అయితే వలలతో చేపల కోసం వాళ్ళైతే విసురుతున్నారు చూడండి. సో చూద్దాం వీళ్ళకి చేపలు పడతాయో లేదో ఎక్కడైనా. సో వలేసి అయితే ఇది లోపలికి వెళ్ళేంత వరకు అయితే వెయిట్ చేస్తున్నాడు. సో దాన్ని అయితే లాగుతున్నాడు, చూద్దాం చేపలు పడతాయా లేదా అనేసి. సో ఇక్కడైతే చూడండి వీళ్ళంతా మా ఊరు వాళ్ళు. బొగ్గేరు రావగానే ఇక్కడికైతే వచ్చి చూస్తున్నారు అందరూ. సో అందరూ కబుర్లు చెప్పుకుంటూ అయితే ఉన్నారు. సో ఇక్కడ అందరూ అయితే చేపల కోసం అయితే చూస్తున్నారు. సో చూడండి వల అయితే లాగుతున్నాడు, వాళ్ళకి చేపలు పడతాయా లేదనేసి అయితే చూద్దాము. ఇంకొక అతను అయితే రెడీగా ఉన్నాడు వల విసరడానికి. సో చూడండి వాళ్ళు ఎలా అయితే వల విసురుతారో. సో అలా వల విసరాలన్నా కానీ ట్రైనింగ్ అనేది ఉండాలి ఖచ్చితంగా. సో చూడండి ఎలా విసురుతాడు వల అనేది. అక్కడ చిన్న గోతంలో చేపలు ఉన్నాయి చూడండి. ఇంకా అందరూ చూడండి వెయిట్ చేస్తున్నారు వలలో చేపలు పడుంటాయా లేదా అని. సో ఒక చేప అయితే పడింది అక్కడ చూడండి, వలలో అయితే కదులుతుంది. సో దానిని అయితే మా సైడ్ అయితే జిలేబీ చేప అంటారు, మీ సైడ్ ఏమంటారు అయితే కమెంట్ చేయండి. పెద్ద చేప అయితే పడింది. సో చూడండి దాన్ని ఎలా తీస్తారో వలలోంచి. ఆ వలలోంచి తీసి అయితే చిన్న గోతం లాంటి దాంట్లో వేస్తారు. సో ఇంకొక అతను అయితే లాగుతూ ఉన్నాడు చూడండి వాళ్ళని. సో అతని వల అయితే అక్కడ ఇరుక్కుపోయినట్టు అనిపిస్తుంది. సో పైకి అయితే లాగేశాడు, ఇతనికైతే ఏం చేపలు దొరకలేదు అక్కడ.
సో వీళ్ళంతా మా ఊరు వాళ్ళండి. వీళ్ళంతా చూడ్డానికి అయితే వచ్చారు ఇక్కడ బొగ్గేరుని. సో చూడండి, ఈ వాటర్ మొత్తం అయితే పెన్నా నది వైపు అయితే వెళ్తాయి. సో వీళ్ళంతా అయితే చేపలు పట్టడానికి వచ్చారు. సో చూద్దాం వాళ్ళు ఎలా పడతారు ఏంటనేది మొత్తం అయితే చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇంకెవరైనా లైక్ చేయాలంటే లైక్ చేయండి, Subscribe చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకెన్నో చూపిస్తూ ఉంటాను నేను. సో చూడండి ఎలా పడతారు ఏంటనేది చూపిస్తాను నేను. సో ఇక్కడైతే చెప్తున్నాడు ఒక అబ్బాయి, ఇతన్ని చూపించమని, వైట్ టీ షర్ట్ అబ్బాయిని. సో అబ్బాయి చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు, నేను యూట్యూబ్లో వస్తానేమని. సో నేనైతే ఏదో చూడండి పట్ల కట్టారు కదా, ఈ పట్టాలు అయితే చేపలు అయితే పడతాయి. ఎలా పడతాయి అనేది అయితే చెప్తాను. ఎలా పడతాయి అంటే Water Flow ఎక్కువ ఉండడం వల్ల అయితే చేపలు అయితే ఎగరడం లేదు. అలా పట్టలు కట్టినప్పుడు ఏంటంటే ఫిషెస్ అనేవి వాటర్కి అయితే ఆపోజిట్లో అయితే వెళ్తాయి. సో ఎక్కడైతే కిందకి పడుతుంటాయో వాటరు అక్కడైతే పైకి అయితే ఎగురుతూ ఉంటాయి చేపలు. సో అలాంటి చోట అయితే ఈ పట్టలు అనేది కడతారు. సో ఆ చేపలు అయితే ఎగిరినప్పుడు అయితే అలా ఆ పట్లల్లో పడతాయి. సో ఇక్కడైతే చూడండి, ఆ వాటర్లో పాము అయితే వచ్చి ఇక్కడైతే పడుకొని ఉంది. ఇలాంటి వాటర్ ఇలాంటి బ్రిడ్జిల మీదకి వచ్చేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మన లెగ్ స్లిప్ అయిందంటే ఇంకంతే, ఇంకా చెప్పలేము. సో చూస్తున్నారు కదా వాటర్ అనేవి ఎలా ఫ్లో అవుతున్నాయో, భయంకరంగా అయితే ఫ్లో అవుతున్నాయి. బ్రిడ్జి కూడా అయితే చాలా ఎత్తునైతే ఉంది. సో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మనకి. సో చూద్దాం పడతాయో లేదో పట్లల్లో. అవతల సైడ్ అయితే Water Flow ఎక్కువ ఉండడం వలన అయితే పట్టలను అయితే పైకి కడుతున్నారు. సో కిందకు ఉంటే వాటర్ ఫ్లోకి పట్ట పైన నీళ్లు పడిపోయి పట్టలు అయితే తెగిపోతాయి. సో చూద్దాం, ఇక్కడైతే చేపలు అయితే ఎగరడం లేదు. సో ఎగరతాయా ఎగరవని అయితే చూద్దాం. సో చూడండి ఒకసారి, ఇదేనమాట మా బొగ్గేరు. చూడండి పట్ట అయితే ఎలా తయారు చేస్తున్నారు. సో ఇలా పట్ట తయారు చేసి అలా నాలుగు పక్కల కర్రలు పెట్టేసి అయితే కుట్టేసి కింద అయితే వదులుతారు. సో తర్వాత ఈ Water Flow అనేది తగ్గితే చేపలు అయితే పడతాయి. నేనైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చేపల కోసం వచ్చిన వాళ్ళు మొత్తం అప్సెట్ అయిపోయారు అనమాట, ఎందుకంటే ఒక్క చేప కూడా పడినందుకు. సో చూద్దాం, ఎవరికైనా ఏ చేప చిన్న చేపలు అయితే పడుతున్నాయి. సో పెద్ద చేప అయితే ఎవరైనా తీసుకుంటారు, కానీ ఇలా చిన్న చిన్న చేపలు కొన్ని పడితే అయితే తీసుకోరు, అలానే వదిలేస్తారు. సో చిన్న చేపలు అయితే ఎక్కువ పడితే అన్నీ ఒకటేసారి అయితే తీసుకుంటారు. కొద్ది కొద్దిగా పడితే అయితే ఎవరు తీసుకోరనమాట. సో చూద్దాం, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. చూడండి, ఇంతకు ముందంతా గడ్డి అయితే ఉండేది. సో ఈ వాటర్ అనేవి ఎక్కువ రావడంతో అయితే గడ్డి మొత్తం అయితే కొట్టుకుపోయింది. సో చూద్దాం, ఇక్కడైతే వాటర్ పైన అయితే చేపలు అయితే వస్తూ ఉన్నాయి. మీకు కనిపిస్తే కమెంట్ చేయండి ఎక్కడ కనిపించింది అని.
ఒక్క చేప కూడా అయితే పడడం లేదు. అందరూ అయితే మా ఊరు వాళ్ళందరూ అయితే దీనంగా అయితే చూస్తూ ఉన్నారు, చేపలు పడతాయా పడవా అనేసి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని Subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.